చౌటూరు శీనయ్య, గిరిజనుల సంక్షేమ సంఘం నెల్లూరు జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తూ ఉన్నాను. విడవలూరు మండలం పటేల్ నగరం గ్రామానికి చెందిన మా గిరిజన ముద్దుబిడ్డ హర్ష గారికి, ఈ వ్యవసాయం, ప్రకృతి వ్యవసాయం చేస్తున్న హర్ష గారికి హృదయపూర్వకంగా మా గిరిజన అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా హర్ష లాంటి వాళ్ళు ఇంకా కూడా అనేక మంది తయారయ్యి ఈ ప్రకృతి వ్యవసాయాన్ని ఇంకా కూడా పొలాల్లో సొంతంగా వేసుకొని వారికే వారు ఎక్స్పోర్ట్ చేసుకునే విధంగా తయారు కావాలని నేను గిరిజన జిల్లా అధ్యక్షుడిగా కోరుతా ఉన్నాను. మరియు హర్ష చేసేది వ్యవసాయం చేసే వ్యక్తి కాదు, సాఫ్ట్వేర్ నుంచి వచ్చిన వ్యక్తి. సాఫ్ట్వేర్లో ఈరోజు సాఫ్ట్వేర్ అనే దానికి అనేకంగా సాఫ్ట్వేర్ చేస్తూ ఉంటారు. సాఫ్ట్వేర్ చేసే వ్యక్తి వ్యవసాయానికి వచ్చాడంటే నిజంగా అది చాలా గర్వకారణం. హర్ష లాంటి వ్యక్తులు ఇట్లాగా ఈ స్టెప్ తీసుకోవటమే వాళ్ళ జీవితానికి సంబంధించిన స్టెప్. కానీ దాంట్లో కూడా, వ్యవసాయంలో కూడా ఇప్పుడు నాకు తెలిసిన రాష్ట్రంలోనే ఈ గిరిజన వ్యక్తి మొదటి వ్యక్తిగా తయారవుతా ఉన్నాడు. అట్లాగనే ఈ కుటుంబాన్ని వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఎంతో ప్రోత్సహిస్తూ ఉన్నారు. ఆ ప్రోత్సాహం హర్షకి ఇంకా కూడా మా గిరిజనుల తరపు నుంచి కూడా మేము కూడా ప్రోత్సహిస్తాం. హర్షాని ఉన్నత స్థాయిలో చూడాలనేదే మా
thank you అన్న, thank you very much అన్న.
ఓకే.